అందరికీ నమస్కారం అండి. వెంట వెంటనే ఓటమిలు వస్తున్నాయని చెప్పి బాధపడుతున్నారా? మాకు అసలు గెలుపు ఉందా రాదా, మాకు అసలు జయం అనేది కలుగుతుందా లేదా అని చెప్పి బాధ బాధపడే వాళ్ళు తప్పకుండా ఈ కథ వినండి, మీకే అర్థమవుతుంది ఏం చేయాలో అని చెప్పి. ఇక లేట్ చేయకుండా అందరికీ ఉపయోగపడే ఈ మంచి కథ మీకోసమే. Welcome back to our channel Positive Vibes in Telugu. ఒక ఊర్లో శ్యామ్ అనే కుర్రాడు ఉంటాడు. తన శ్యామ్ తన తల్లిదండ్రులకు లేక లేక పుట్టిన సంతానం. లేక లేక పుట్టినందువల్ల చాలా అల్లారు ముద్దుగా పెంచుకుంటారు శ్యామ్ని. శ్యామ్ అల్లారి ముద్దుగా పెరిగాడని చదువులో ఏమంత వీక్ కాదండి, బాగా చదువుతాడు, చక్కగా మార్కులు తెచ్చుకుంటాడు. ఇలాగా పదవ తరగతి పూర్తయింది. తర్వాత తను ఏ ఏం చేయాలో అర్థం కాకుండా ఉన్నది. ఈ చదువే కాకుండా శ్యామ్ దగ్గర ఇంకొక నైపుణ్యం కూడా ఉంది. అది ఏంటి అంటే ఆటలు. బ్యాడ్మింటన్ చాలా బాగా ఆడతాడు. బ్యాడ్మింటను ఆడుతూ ఉండి అతను చాలా విసుగు చెందిపోయి ఏం చేయాలి అని ఉండగా తన స్నేహితులందరూ చెప్తారన్నమాట, నువ్వు చాలా అందంగా ఉంటావు కదా, ఈ బ్యాడ్మింటన్ ఇదంతా నీకు సెట్ అవ్వదు, మంచిగా యాక్టింగ్ అనేది వెళ్ళు అని చెప్పి శ్యామ్కి చెప్తారు. సరే, ఇది కూడా ఏదో బాగుంది అని చెప్పి కొద్ది రోజులు యాక్టింగ్ అనేది తన కాలేజీలో నాటకాలు వేయటం దీంట్లో అంతా పార్టిసిపేట్ అనేది చేస్తాడనమాట. కానీ కొద్ది రోజులకి అది విసుగు పుట్టింది శ్యామ్కి. తర్వాత తను పెయింటింగ్ నేర్చుకున్నాడు, పెయింటింగు విసుగు చెందాడు. నాట్యం నేర్చుకున్నాడు, అలాగా పాటలు, ఇలా ఎన్నెన్నో కళలు ఒకటి మించి ఇంకోటి, ఇది బో ఇది కానీ విసుగు విసుగెత్తింది, బోర్ కొట్టింది అన్నప్పుడు మరొక ఏదో ఒక ప్రాముఖ్యతలో నేను ఉండాలి, ఏదో ఒకటి నేర్చుకోవాలి అని చెప్పి అలా అలా వెతుక్కుంటూ ఉంటాడనమాట. అలా వెతుకుతూ ఉండేటప్పుడు ఆఖరికి ఏం కాకుండా ఒక నిలకడ లేని మనస్తత్వం అయిపోతుంది శ్యామ్కి. తన గురించి తానే ఏంటి నేను ఇలా ఉన్నాను అని చెప్పి ఆలోచిస్తూ మదనపడసాగుతాడు. ఏం తోచకుండా తను ఆలోచిస్తూ ఆలోచిస్తూనే తనలో తాను మదన పడిపోతూ చాలా నీరసంగా నిరుత్సాహంగా ఉంటాడనమాట. ఈ విషయాన్ని గమనించిన తన తండ్రి శ్యాముని పిలిచి, ఎందుకురా ఇలా ఉంటున్నావు, ఏమైంది, నీ సమస్య ఏంది అని చెప్పి తండ్రి అడుగుతాడు. అప్పుడు శ్యామ్ ఇలా చెప్తాడు, నాన్న నేను దేంట్లో కూడా సరిగా కాన్సన్ట్రేషన్ అనేది చేయలేకపోతున్నాను. ఒక విషయం చేసినప్పుడు దాంట్లో వెంటనే నేను విసిగి చెంది మరొకటి నేర్చుకోవాలి, మరొక దాంట్లోకి అని వెళ్తున్నాను. కానీ అందులో కూడా నేను నైపుణ్యం సాధించలేక సగంలోనే తిరిగి వచ్చేస్తున్నాను. అంటే ఏది నాకు పూర్తి సాటిస్ఫాక్షన్ అనేది ఇవ్వటం లేదు, నా మనసు నిలకడగా లేదా, నాకు అంతకు మించి ఇంట్రెస్ట్ రావటం లేదా, అర్థం కాలేదు.
ఏం చేయాలో తోచకుండా ఇప్పుడు ఇట్లా నిరుత్సాహంగా కూర్చున్నాను. నా తర్వాత గమ్యం ఏంటి, ఏది చేరుకోవాలని తెలియకుండా ఉన్నాను నాన్నగారు అని చెప్తాడనమాట. నీ పరిస్థితి నాకు అర్థమైంది నాయనా, నీకు ఒక విషయం చెప్తాను, చిన్న కథ చెప్తాను. ఈ కథ విన్నాక నీకే అర్థమవుతుంది ఏం చేయాలో, నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో అని చెప్పి తన తండ్రి శ్యాముకు చెప్తాడు. సరే ఈ చెప్పండి నాన్న అనగానే తన తండ్రి ఈ చిన్న పిట్ట కథ చెప్తాడనమాట. ఏంటి అంటే, ఒక పామురం తన గూట్లో అనేది గూడు కట్టుకుని ఒక చెట్టు మీద ఉంటూ ఉంటుంది. ప్రతిరోజు ఆహారానికి వెళ్ళి వచ్చిన తర్వాత గూట్లో చేరుతుంది. గూట్లో చేరిన వెంటనే తనకి దుర్వాసన అనేది వచ్చేస్తుంది అనమాట. ఆ గూడు దుర్వాసన అనేది వచ్చి భరాయించలేక ఆ గూడు పుల్లలన్నీ తీసుకెళ్ళి లేకపోతే కొత్త పుల్లలతో మరొక చెట్టు మీద గూడు అనేది కట్టుకుంటూ ఉంటుంది. ఇలా ప్రతిరోజు లేకపోతే రెండు రోజులకోసారి తన గూడును అనేది మారుస్తూ ఉందన్నమాట. అలా మారుస్తూ ఉండి అది చాలా అలసిపోయింది. ఇలా నా వల్ల కాదు అని చెప్పి నేరుగా తన పెద్ద పావురం ఉంటుంది కదా, అంటే తనకంటే పెద్ద పావురం ఉంటుంది కదా వయసులో, దాని దగ్గరికి వెళ్ళి చెప్తుందన్నమాట. ఆ పావురం దగ్గరికి వెళ్ళి చెప్తుంది ఏమని అంటే, నా నాకు ఎప్పుడు నా నేను కట్టుకున్న గూడులో చాలా దుర్వాసన అనేది వస్తుంది, దీనివల్ల ఎన్నిసార్లు అనేది ఆ గూడు అనేది మార్చినా నాకు నచ్చటం లేదు, కాబట్టి ఏం చేయాలి అని అర్థం కావటం లేదు అని చెప్పి పావురాన్ని అడగగానే అప్పుడు ఆ పెద్ద పావురం చెప్తుందనమాట, దుర్వాసన అనేది నీ గూట్లో రావట్లేదు, నీ ఒంట్లో వస్తుంది. కాబట్టి నువ్వు ఏదైనా కొలనులోకి వెళ్ళి ఈత కొట్టు, నీ రెక్కల్ని తడుపు, నీ రెక్కలకి పట్టిన మురికిని నీ ఒంటికి పట్టిన మురికిని తొలగించుకుంటే నువ్వు తప్పకుండా దుర్వాసన అనేది ఉండదు. గూడులో ఏమీ లేదు, నీ ఒంట్లోనే ఉంది. అది నీ వాసన నీకు తెలియకుండా నువ్వు గూడు అనుకొని నువ్వు ఇలా సమయాన్ని వృధా చేసుకుంటున్నావు, అంతేకాకుండా నీ కష్టం అంతా వృధా చేసుకుంటున్నావు అని చెప్పి ఆ పెద్ద పావురం అనేది చెబుతుంది అని చెప్పి ఈ విషయం శ్యామ్ తన తండ్రి శ్యామ్కి తన తండ్రి చెప్తాడనమాట ఈ కథ. అప్పుడు ఈ యొక్క కథ మూలంగా నీకు నీతి ఏం తెలిసింది? ఈ తప్పు ఆ గూట్లో లేదు, నీలో ఉంది. అంటే ఇప్పుడు నీలో తప్పు అనేది నువ్వు చేసే పనిలో లేదు, నీలో ఉంది. నీలో నిలకడ, ఒక నిలకడ లేని మనస్తత్వం వల్ల నువ్వు ఇలా ఏం చేయాలో తోచకుండా అయోమయంలో ఉన్నావు. కాబట్టి ఆ పావురంలాగే నీకు కూడా నువ్వు చేసే తప్పేమిటో తెలియటం లేదు. ఒకదాని మీద నువ్వు కాన్సన్ట్రేషన్ అనేది చేసావంటే నువ్వు నీకు తప్పకుండా గెలుపు అనేది వస్తుంది. అలా కాకుండా ఇది రెండు రోజులు అది రెండు రోజులు అని చేస్తే ఏది కాకుండా పోతావు. ఏదైనా సరే ఒక నైపుణ్యం సాధించాలంటే నీకు ముందు కాన్సన్ట్రేషన్ కంటే కూడా ప్రయత్నం ముఖ్యం. ఆ ప్రయత్నం అనేది కొనసాగించటం ముఖ్యం. నీ గమ్ నీ లక్ష్యాన్ని చేరడానికి నీకు కావాల్సిందే ఓర్పు ఇంకా ముఖ్యం. ఆ ఓర్పు అనేది నీలో పెంచుకోవాలి. అంతేకాకుండా నీ మనస్తత్వం అనేది స్థిరంగా ఉంచుకోవాలి. ఒకదాని మీద నువ్వు కట్టుబాటు అనేది పెంచుకున్నప్పుడు నీకు తప్పకుండా విజయం అనేది వస్తుంది. కాబట్టి నీ పనిలో తప్పు లేదు, నీలో ఉంది. నువ్వు ఏం పని చేయాలో నువ్వే డిసైడ్ చేసుకోవాలి. ఎలా నువ్వు గొప్పవాడివి కావాలో నువ్వే నిర్ణయించుకోవాలి. అప్పుడే నువ్వు గెలవగలవు అని చెప్పి తన తండ్రి వివరంగా శ్యామ్కి వివరించి చెప్తాడనమాట. ఇది శ్యామ్కే శ్యామ్కే కదండి, మనందరికీ కూడా, ఈ కథ వింటున్న మనందరికీ కూడా. ఎందువల్లంటే మనం కూడా ఒక పని బోర్ కొట్టేసింది, ఒక జాబ్ అనేది మనం చేస్తూ ఉండేటప్పుడు ఆ జాబ్ బోర్ కొట్టేసింది, రొటీన్ లైఫ్ అని చెప్పి మారాలి అని చెప్పి దాని మీద ఇష్టం లేకుండా పనిచేసినప్పుడు మనం సక్సెస్ కాలేం. మన పని ఇది, ఇదే మనం ఎంచుకున్నాం, ఈ దీంట్లోనే మనం చెయ్యాలి అన్నప్పుడు దాంట్లోనే మన కష్టాన్ని పెట్టినప్పుడు నిలకడగా దాన్నే ప్రయత్నించినప్పుడు మనకు గెలుపు అనేది తప్పకుండా వస్తుంది. మనం ఏ రంగం అయితే చూస్ చేసుకుంటామో ఆ రంగంలోనే ప్రయత్నించాలి. ఒక కాలు ఇటు పెడతాను, ఒక కాలు ఇటు పెడతాను అన్నప్పుడు ఎటు కాకుండా పోతాం, మధ్యలో పడిపో పడిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా నిలకడ అనే ఒక మనస్తత్వాన్ని మనలో పరుచుకొని మీ లక్ష్యాన్ని గురిపెట్టాలి. అప్పుడే విజయం అనేది మీ సొంతం అవుతుంది అని తెలుపుకుంటూ ఈ కథ ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ కథ కూడా మీకు అందరికీ నచ్చుతుంది, మోటివేషనల్గా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good friends. Thank you for watching. Bye.